ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. చాంద్రమానం ప్రకారం తెలుగు మాసాల్లో ఐదవది శ్రావణ మాసం. పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కనుక దానికి మనం శ్రావణ మాసం అనే పేరుని ఆపాదించాము. అంతేకాకుండా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం అయినటువంటి శ్రవణ నక్షత్రం పేరుతో ఏర్పడిన ఈ మాసానికి చాలా విశిష్టత ఉంది. శ్రావణ మాసం మహిళలకు ఎంతో పవిత్రమైన మాసం. ఈ మాసంలో మహిళలు తమ సౌభాగ్యం కోసం భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తుంటారు. ఇంతటి పవిత్రమైన శ్రావణ మాసం 2024వ సంవత్సరంలో స్వస్తిశ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం శ్రావణ మాసం వర్ష ఋతువు శుక్లపక్షం ఆగస్టు 5 సోమవారం పాడ్యమి తిథితో ప్రారంభమవుతుంది. తదుపరి సెప్టెంబరు 3 మంగళవారం అమావాస్య తిథితో శ్రావణ మాసం అనేది ముగుస్తుంది. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట్లో కూడా తప్పనిసరిగా భగవన్నామస్మరణ చేసుకోవాలి. ఈ సంవత్సరంలో శ్రావణ మాసం మనకి సోమవారంతో ప్రారంభమవుతుంది కనుక సోమవారం రోజున పరమేశ్వరుని జలంతో కానీ పంచామృతాలతో కానీ అభిషేకం చేసి పూజించడం వల్ల విశేష ఫలితాలు వస్తాయి. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి మంగళవారం కూడా మహిళలు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించాలి. కొత్తగా పెళ్ళైన వారు ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల వైవాహిక జీవితం సుఖ సంతోషాలతో అలానే అమ్మవారి కృపా కటాక్షాలు కలుగుతాయి. ఈసారి శ్రావణ మాసం ఆగస్టు 7, 8 తేదీల్లో బుధ గురువారాలు రానున్నాయి. కనుక ఈ రోజుల్లో బుధుడికి గురుడికి పూజలు చేయటం వలన విద్యాబుద్ధులు తెలివితేటలు పెరుగుతాయి. అలాగే ఈసారి శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు వచ్చాయి. ఈ 4 శుక్రవారాల్లో తొలి శుక్రవారం ఆగస్టు 9వ తేదీన వస్తుంది. రెండవ శుక్రవారం రోజున అనగా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు మనం వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. ఈ పవిత్రమైన రోజున లక్ష్మీదేవికి ప్రత్యేక అనుగ్రహం పొందడానికి లక్ష్మీదేవి అమ్మవారిని పూలతో అలంకరించి నైవేద్యాలు సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజించడం వలన అమ్మవారు మన కోరికలను తీర్చి అలాగే సంతోషం, ఆదాయం, ఐశ్వర్యం, సంతాన సౌభాగ్యం అన్నీ కూడా ప్రసాదిస్తుంది.
అలాగే మనకు హిందూ పంచాంగం ప్రకారం ఆగస్టు 19న రాఖీ పౌర్ణమి పర్వదినం కూడా రానున్నది. ప్రతి ఏటా శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి నాడు అనగా ఈ సంవత్సరం ఆగస్టు 26వ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను కూడా మనం జరుపుకోబోతున్నాం. అలాగే మనకి ఏడు కొండలపై ఉన్న శ్రీవారి జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం కావడంతో ఈ నెలలో వచ్చే శనివారాలకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ నెలలో తిరుమల వెంకన్నను దర్శించుకోవడానికి భక్తులు భారీగా తరలి వెళ్తుంటారు. శనివారం రోజున ఉపవాస దీక్ష ఉండటం ఉత్తమమైన ప్రయోజనాలను పొందవచ్చు. శ్రావణ మాసంలో వచ్చే ఆదివారం రోజున సూర్యుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆదివారం రోజున సూర్యదేవుడిని ఆరాధించడం వలన ఆయురారోగ్యాలు, ఆనందం కలుగుతాయి.